Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే ntr bharosa పెన్షన్దారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు శుభవార్తలను అందించారు. ఆ మూడు శుభవార్తలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. అర్హులకు పెన్షన్లు అందేలా చూసేందుకు త్వరలోనే సబ్ కమిటీని ఏర్పాటు చేస్తామని మంత్రి కొండవల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. సెర్ఫ్పై సీఎం చంద్రబాబుతో సమీక్ష అనంతరం మంత్రి మాట్లాడారు. పెన్షన్లు అందని వారికి పెన్షన్లు ఇస్తామని, 50 ఏళ్లకే పెన్షన్ మంజూరు చేసే అంశంపై చర్చించామని ఆయన పేర్కొన్నారు. 50 నుంచి 60 ఏళ్ల మధ్య ఉన్నవారు 15 లక్షల మంది ఉన్నారు. త్వరలోనే వారికి పెన్షన్లు ఇవ్వడంపై మార్గదర్శకాలు రూపొందిస్తామని మంత్రి గారు చెప్పడం జరిగింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క పెన్షన్దారుడికి ఎవరైతే అర్హులుగా ఉంటారో వారందరికీ పెన్షన్లు అందేలా చూసేందుకు ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారండి. అలాగే 50 ఏళ్లకే పెన్షన్లు మంజూరు చేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలలో చెప్పడం జరిగింది. సో ఎవరైతే బీసీలు ఉన్నారో వారందరి కోసం 50 ఏళ్లకే పెన్షన్లు మంజూరు చేస్తామని ప్రకటించడం జరిగింది.
అలాంటి వారికి కూడా పెన్షన్లు మంజూరు చేసే అంశంపై కూడా చర్చించామని మంత్రి గారు తెలపడం జరిగింది. అలాగే 50 ఏళ్ల నుంచి 60 ఏళ్ల మధ్యలో ఉన్నవారు 15 లక్షల మంది ఉన్నట్లు మనకు చెప్పడం జరిగింది. వారందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడంపై మార్గదర్శకాలను రూపొందిస్తామని మంత్రి గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తంపై మూడు శుభవార్తలు అయితే పెన్షన్దారులకు ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు ఇది మంచి శుభవార్తలు అని చెప్పుకోవచ్చు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.